Hi, good morning friends, this is Ramesh. భారతదేశ చరిత్రకు సంబంధించిన మగధ సామ్రాజ్యం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దం యందు రాజకీయ రంగంలో రాచరిక మరియు గణతంత్ర రాజ్యాల ఆవిర్భావం జరిగింది. బుద్ధుని కాలంలో పదహారు జనపదాలు ఏర్పడ్డాయి. ఆరవ శతాబ్దంలో పదహారు జనపదాల గురించి మొదటగా సుత్త పీఠికలోని అంగుత్తర నికాయ అనే గ్రంథం పేర్కొన్నది. వీటిలో పద్నాలుగు రాచరిక వ్యవస్థ గల జనపదాలు కాగా రెండు గణతంత్ర వ్యవస్థ గల జనపదాలు. అవి రెండు వచ్చేసి వజ్జి అండ్ మల్లా. ఇవి వచ్చేసి వింధ్యా పర్వతాలకు ఉత్తరంగా ఈశాన్య సరిహద్దు నుండి బీహార్ వరకు విస్తరించి ఉండేవి. పదహారు జనపదాలలో మగధ, కోసల, వత్స, అవంతి నాలుగు బలమైన రాజ్యాలు ఉండేవి. రాజకీయ ఆధిపత్యం కోసం జరిగిన చతుర్ముఖ పోటీలో మగధ రాజ్యం మిగిలిన రాజ్యాలపై తన ఆధిపత్యం నిరూపించుకున్నది. శ్రీమతి రైస్ డేవిస్ డేవిడ్స్ తన రచనల్లో షోడశ మహాజనపదాల గురించి పేర్కొన్నది. గ్రీక్ చరిత్రకారుడైన హెరోడోటస్ చరిత్ర పితామహుడు హిస్టారికా లేదా హిస్టరీ అనే గ్రంథంలో పదహారు జనపదాల గురించి వివరించాడు. ఆరవ శతాబ్దంలో ముఖ్యంగా రెండు రకాల అభివృద్ధి జరిగింది. రాజకీయపరమైన అభివృద్ధి, మతపరమైన అభివృద్ధి. ముఖ్యంగా ఇనుము వాడకం పెరగడం వలన మహ పదహారు మహాజనపదాలు ఆవిర్భవించాయి. ఈ పదహారు జనపదాల గురించి ఒకసారి తెలుసుకుందాం. మగధ మగధ యొక్క రాజధాని గిరివ్రజము, రాజగృహము లేదా పాటలీపుత్రం. కాశీ కాశీ యొక్క రా రాజధాని నగరం వారణాసి, ఉత్తరప్రదేశ్. వత్స, కౌశాంబి, పాంచాల, అహిఛత్ర, శూరసేన, మధుర, అస్మక, బోధన్ లేదా పోతన్ లేదా పౌండిన్యపుర. దక్షిణ భారతదేశంలో ఏకైక షోడశ జనపదము అస్మక. గాంధార, తక్షశిల లేదా తక్షశిల అండ్ పుష్కలవతి కాశ్మీరు లోయలో కలదు. ఇది వచ్చేసి గాంధార కాశ్మీరు లోయలో కలదు. ప్రధాన విద్యాపీఠము, విద్యా కేంద్రంగా విలసిల్లింది. ఇది ప్రస్తుతం పాకిస్తాన్లో ఉంది. కోసల కోసల శ్రవస్తి లేదా కుషవతి. తొమ్మిదవది వచ్చేసి వజ్జి. వజ్జి యొక్క రాజధాని వైశాలి. ఇది వచ్చేసి బీహార్లో ఉంది. తర్వాత వచ్చేసి చేది, సుక్తిమతి రాజధాని యమునా నది తీరాన కలదు. కురు, హస్తినాపూర్, ఇంద్రప్రస్థ ఢిల్లీ. అవంతి, ఉజ్జయిని నేత్రావతి నది ఒడ్డున కలదు. ఇనుము నిక్షేపాలకు ప్రసిద్ధి.
అవంతి యొక్క రాజధాని ఉజ్జయిని, మాహిష్మతి. కాంబోజ రాజపురము, ఇది పాకిస్తాన్లో ఉంది ప్రస్తుతం. అంగ అంగ రాజధాని చంపా, బీహార్లో ఉంది. గంగా చంపావతి నది ఒడ్డున కలదు. మల్లా మల్లా వచ్చేసి పావా, బీహార్. కుషీనగరం ఉత్తరప్రదేశ్. మత్స్య విరాట నగరము జైపూర్. జనపదాల యొక్క సరిహద్దులు ఉత్తరం ఉత్తరంలో చివరి సరిహద్దున ఉండేది వచ్చేసి కంబోజ, దక్షిణాన అస్మక, తూర్పున వచ్చేసి అంగ, పశ్చిమము అవంతి. దక్షిణ భారత నోట్ పాయింట్ వచ్చేసి దక్షిణ భారతదేశానికి చెందిన ఏకైక జనపదం వచ్చేసి పేరుగాంచిందిగా అస్మక. దీని గురించి ముక్క త్రావుపేట ముక్కత్రావుపేట అనే శాసనంలో తెలియజేయబడింది. Please subscribe my channel. Thank you.